ప్రజాస్వామ్యం విషయంలో, బాధ్యతాయుత తత్వం విషయంలో భారత రాజ్యాంగం బేష్ అమెరికా లాంటి దిక్కుమాలిన దేశం కంటే అని గ్రహించవచ్చు. పురాతన ప్రజాస్వామ్యం అమెరికాది, అతిపెద్ద ప్రజాస్వామ్యం భారత్ది. కానీ అక్కడ ఒక బాధ్యత లేనటువంటి తత్వం నడుస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ మన దేశంలో ఫైనాన్స్ బిల్లుని రాజ్యసభలో మెజార్టీ ప్రతిపక్షానికి వచ్చినా కూడా తిరస్కరించడానికి వీల్లేదు. ఈవెన్ రాష్ట్రాల శాసనసభల్లో కూడా ఫైనాన్స్ బిల్లు కింద సభ ఇదే ఎగువ సభ పర్మిషన్ అక్కర్లేదు, ఓకే చేసేయచ్చు. అది వాళ్ళు తిరస్కరించినా ఓకే అయిపోతుంది ఆటోమేటిక్. అట్లాంటిది అమెరికాలో లేదు. దాంతో రిపబ్లికన్స్ డెమోక్రాట్ల మధ్య గొడవ వచ్చినప్పుడల్లా ఆగిపోతుంది. గతంలో బైడెన్ ఉన్నటువంటి సందర్భంలో రిపబ్లికన్స్ ఆపారు, ఇప్పుడు ట్రంప్ ఉన్నటువంటి సందర్భంలో డెమోక్రాట్స్ ఆపుతున్నారు. ఇప్పటికి రెండు నెలల జీతాల ఇంపాక్ట్. ఈ ఇంపాక్ట్ చివరికి విమాన సర్వీసుల మీద కూడా నడుస్తుంది. దేశవ్యాప్తంగా ఎనిమిది వేల విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఎందుకంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది విధులకు హాజరు కావట్లేదు. జీతాలు లేనప్పుడు మేము ఎందుకు పనిచేస్తామని చెబుతున్నారు. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ చెందిన ఇరవై